విశాఖపట్నంలో మంత్రి Botsa Satyanarayana మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
నాకు 100 రూపాయలు ఇవ్వలేదు, అందుకే నాకు పెన్షన్ లేదంటే నేను బుర్ర తెచ్చుకొని నేను మా వెనక్కి వచ్చేస్తాను. అదే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు ఏం జరిగింది? 100 రూపాయలు ఇస్తే కానీ పెన్షన్ ఇచ్చేవారు కాదు, ఇంటి చుట్టూ తిరిగితే కానీ పెన్షన్ ఇచ్చేవారు కాదు, కొత్త పెన్షన్ కావాలంటే ఆడెవడో చచ్చిపోతే కానీ పెన్షన్ ఇచ్చేవారు కాదు. అందుకు ఆ ప్రభుత్వాన్ని తిరస్కరించారు, మా ప్రభుత్వాన్ని ఆకర్షిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని దేవుడిగా కొలుస్తున్నారు. దేనికోసం? బాబు నిండా నూరేళ్ళు చల్లగా ఉండాలి, మాకు ఈ గౌరవాన్ని, మా ప్రాణాలని కాపాడుతున్నామని. అది
సార్, పెన్షన్ డేట్ని 4వ తేదీకి ఎందుకు మార్చారు?
ఎవరు మార్చారు?
నెక్స్ట్ వైసీపీ ప్రైవేట్ సైన్యం, ఓన్లీ వాలంటరీ వ్యవస్థ.
ఎవరు మార్చారు?
ఈ వ్యవస్థను పట్టుకుని వాళ్ళ ద్వారా పెన్షన్తో పాటు తాయిలాలు పంపించే ఆలోచనలో ఉన్నది ప్రభుత్వం.
ఎవరండి ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు తాయిలాలు పంపిస్తారని?
సార్ అన్ని
మీ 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 మా టీవీకి చెప్పారా? ఎవరు పంపిస్తే వ్యవస్థ ఏమైంది?
సార్ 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 చెప్పిన వాయిస్ మా దగ్గర ఉంది సార్. చెప్పిన మీ ప్రతిపక్షాలు
సార్ చెప్తాడు ఆ వాయిస్ నీ పార్టీ కూడా చేయొచ్చు కదా, నీ మా టీవీ ఎడిటర్ చేయొచ్చు కదా. మీరే 100 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు అది కాదు బాబు, 100 రూపాయలు ఇచ్చి చేయించవచ్చు కదా.
సార్ సార్ ప్రెస్ మీట్లు పెట్టారు ఇప్పుడే.
కాదని ఎందుకంటావు?
రాష్ట్ర వ్యాప్తంగా 1,35,000 సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు
ఎవడో నవ్వుతాడు. నా ఇక్కడ నేను శాసనసభ్యుని ఈ ఉత్తరాంధ్రలో, నా పార్లమెంట్ సభ్యుడు, మా భార్య సభ్యుడు. ఎక్కడ ఇచ్చారు తాయిలాలు చెప్పండి, చెప్పండి తాయిలాలు చెప్పండి. ఏం మాట్లాడతావు? అది
సార్. తాయిలాలు లేకుండా ఎలక్షన్లు అయిపోతాయి సార్. మీరు కాదు, అన్ని పార్టీలు.
అయ్యా అవ్వకంట అవ్వాలనేదే నా కోరిక, అవ్వకంట చేయాలనేదే ప్రజాస్వామ్యంలో నా నిర్ణయం, అలా జరగాలనేదే నా అభిప్రాయం, అది.
1,35,000 సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారు సార్.
అవును,
ఒక్కొక్కరు 49 మంది 2-3 రోజుల్లో సరిపోతుంది. 65,92,000 పెన్షన్ సార్.
ఏం మాట్లాడతారో ఏం మాట్లాడతావో
అలా కాదు సార్, మీ సైన్యం అని చెప్పుకున్న వాలంటీర్ వ్యవస్థ అది ఓపెన్ సీక్రెట్. మీరు ఎవరన్నా కాదన్నా విజయసాయి రెడ్డి గారు, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్ లో చెప్పారు, వీళ్ళంతా మన మనుషులు.
ఎస్
మరి వాళ్ళని ఎలా సపోర్ట్ చేస్తారు?
మాట
ఎవరు అంగీకరిస్తారు?
ఎవరు ఎవరు అంగీకరిస్తారా, ఎవరు సపోర్ట్ చేస్తారా, ఎవరు పక్కన పెడితే ఏంటి వ్యవస్థ ఇది, ఈ వ్యవస్థలో భాగం. ఇప్పుడు 1,35,000 మంది సెక్రటరీ ఉన్నారు కదా, వాళ్ళు మీరే నియమించలేం కదా, వాళ్ళు ఈ ప్రభుత్వ ఎంప్లాయీలే కదా. మరి వాళ్ళు వెళ్ళి చెప్తే, వాళ్ళు చెప్పరా? వాళ్ళు చెప్పరని మీరు అనుకుంటున్నారా? వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకమని మీరు అనుకుంటున్నారా? చెప్పండి. మరి 1,30,000 మేమే నియమించాం కదా, ఈ వ్యవస్థను మేమే తెచ్చాం కదా, ఈ సచివాలయం వ్యవస్థని. మరి వాళ్ళు మమ్మల్ని, వాళ్ళు ఈ ప్రభుత్వంలో మనుషులే కదా, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి కదా, వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చింది ఈ ప్రభుత్వమే కదా. మరి వాళ్ళు ఎందుకు తప్ప వాళ్ళు మాత్రం చేయరని మీరు అనుకుంటున్నారా? తప్పు. ఏ వ్యక్తిని శంకించడం తప్పు.
ఏ వ్యక్తినైనా వ్యక్తి తాలూకా వాళ్ళ నిజాయితీతో మరి మాట్లాడడం అనేది తప్పు. ఏ టీవీ, నీ మా టీవీ అయినా ఏబీ అనేది తప్పది. వాలంటీర్ వ్యవస్థ సత్యనారాయణ వ్యవస్థ కూడా మా తర్వాత వచ్చింది. కొన్ని స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే స్వాతంత్రం వచ్చేసింది, పుట్టినట్టు పుడుతుంటాడు, పోయిన పోతుంటారు, రిటైర్మెంట్ అవుతుంటారు, చనిపోయిన చనిపోతారు, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. ఈ వ్యవస్థ అలా కాదు, ఇప్పుడే కదా పుట్టింది. పుట్టి ఇంకా 4 సంవత్సరాలు అవ్వలేదు కదా, 3వ సంవత్సరం దాటుతుంది కదా. మరి వాళ్ళు అంత వేగం మమ్మల్ని మర్చిపోతారా?
ఇప్పుడు వాలంటీర్లతో పాటు ఇది కూడా చేయొచ్చు అంటారు.
నేను చేసి నేను అనలేదు, మీ అనుమానం చెప్తున్నాను. నేను అనలేదు, తప్పు అది. పాపం నేను ఎప్పుడు అలా ఆపాదించను. వాలంటీర్ మీద కూడా ఆపాదించలేదు. వాలంటీర్ అనేవాళ్ళు ఈ 50 ఇంట్లో వాళ్ళ తాలూకు సంక్షేమం కోసం నియమించిన వ్యక్తి. ఇది ఆ 50 ఇంటికి, ఆ 100 మంది 150 మంది ప్రజలకి, వాళ్ళ మీద మీరు వచ్చి బురద చల్లి వాళ్ళు నక్సలైట్లని, వాళ్ళు వచ్చి టెర్రరిస్ట్ అని, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతారు, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతారని, మళ్ళీ తర్వాత నాలుగు ఖర్చుకొని, నాలుగు ఖర్చుకొని ఏం కేసు?
కేసులు నమోదయ్యాయి కదా. ఈస్ట్ గోదావరిలో కేసులు నమోదయ్యాయి, కాకినాడలో కేసులు నమోదయ్యాయి.
ఒక కేసు అంటారా? ఒక కేసు అంటారా?
ఆ విషయంకి వస్తే మీరు ఒప్పుకొని తీరాలండి.
నేను ఒప్పుకోను.